ఏపీ సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. వైసీపీ ఘోర ఓటమి చవిచూసింది. వైసీపీకి రాష్ట్ర ఓటర్లు దిమ్మ తిరిగే ఫలితాలను కట్టబెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో గెలిచి సునామీ సృష్టించిన ఆ పార్టీ ఈసారి సైకిల్ స్పీడ్ ముందు తేలిపోయింది. దీంతో ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక టీడీపీ కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్ల అఖండ మెజార్టీతో అధికార పీఠాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో కూటమి అభ్యర్థులు సాధించిన భారీ మెజార్టీలు ఇప్పుడు చూద్దాం. గాజువాక నుంచి పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్ ఏకంగా తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల తేడాతో భారీ విజయం సొంతం చేసుకున్నారు. అలాగే భీమిలి నుంచి గంటా శ్రీనివాస్ తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి, మంగళగిరి నుంచి నారా లోకేష్ తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఆధిక్యంతో విజయం సాధించారు. అటు పెందుర్తి నుంచి రమేష్ జనసేన అభ్యర్థి ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై, నెల్లూరు అర్బన్ నుంచి పొంగూరు నారాయణ టీడీపీ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, తణుకు నుంచి రాధాకృష్ణ టీడీపీ డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి, కాకినాడ రూరల్ నుంచి నానాజీ జనసేన డెబ్బై రెండు వేల నలభై, రాజమండ్రి అర్బన్ నుంచి శ్రీనివాస్ టీడీపీ డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు భారీ మెజార్టీ సొంతం చేసుకున్నారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పదో స్థానంలో నిలిచి డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో భారీ మెజార్టీని నమోదు చేశారు.